హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి షెడ్యూల్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్. మరి AP SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి SGT full course కేవలం 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. వ్యాలిడిటీ అప్ టు DSC వరకు ఇస్తున్నాము. మరి షెడ్యూల్ ప్రకారం ఉంటుంది ప్రాసెస్ అనేది. మీకు అప్ టు DSC వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, అది కూడా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి ఈ రోజు నుంచి బ్యాచ్ స్టార్ట్ చేశాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నాకు కాల్ చేయాల్సిన నెంబర్ నా వాట్సాప్ నెంబర్. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272. MVR online exams Nandyal. In case మీరు 600 రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి 9177820306, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఇక్కడ ఇచ్చినటువంటి number PhonePe or Google Pay number 9177820306. ఈ నెంబర్కు పే చేసిన తరువాత స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ కనిపించేటువంటి నెంబర్కి, అంటే నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈ రోజు స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఆలస్యం చేసుకోవద్దు, ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా మనం షెడ్యూల్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే D1 schedule ఈ రోజు నుంచి బ్యాచ్ స్టార్ట్ చేసాము. సో ఈ రోజు ఏదైతే షెడ్యూల్ ఇచ్చింటామో ఆల్రెడీ ఇచ్చాను ఫ్రెండ్స్, మార్నింగే షెడ్యూల్ ఇచ్చాను. దానికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా మీకు గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. మరి ఈ రోజు క్లాసెస్ ఇచ్చాము, ఆ క్లాసెస్ ప్రిపేర్ అవ్వచ్చు. లేకపోతే మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ కానీ మెటీరియల్స్ ఉన్నా కానీ మీ దగ్గర ఏమున్నా కానీ ప్రిపేర్ కావచ్చు. ఏవైనా డౌట్స్ ఉన్నా మేము క్లాసెస్ కూడా ఇస్తాం కాబట్టి క్లాసెస్ కూడా ఫాలో కావచ్చు. మరి ఈ రోజు ఏవైతే క్లాసెస్ ఇచ్చామో, I mean schedule ఇచ్చామో, నెక్స్ట్ డే అంటే 22nd అనగా రేపు ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ కూడా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా, దేనికి దానికి సపరేట్ సపరేట్గా ఇండివిజువల్గా మీకు ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. అంటే ఒకరోజు క్లాసెస్ ప్రిపరేషను, ఒకరోజు ఎగ్జామ్స్. మరి ఎగ్జామ్ రాసిన తర్వాత ఏవైనా డౌట్స్ ఉన్నా కానీ మళ్ళీ మీరు కావాలనుకుంటే రివిజన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మీకు అప్ టు DSC వరకు మీ ఫ్రీ టైంలో, అంటే రేపు ఎగ్జామ్ పెడుతున్నాం కదా అప్పుడే ఎగ్జామ్ రాయాలా, ఈ రోజే క్లాస్ వినాలా అంటే అలా ఏం లేదు. మీరు ఇన్ కేస్ ఏదైనా వర్క్లో ఉన్నా కానీ మీకు DSC వరకు లింక్స్ యాక్టివ్లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ రోజు ఇచ్చినటువంటి షెడ్యూల్ కూడా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. నేను స్క్రోల్ చేసుకుంటూ వెళ్తా. మ్యాథ్స్, తెలుగు, విద్యా దృక్పథాలు, ఎడ్యుకేషనల్ సైకాలజీ ఇచ్చాము. అదేంటి 4 సబ్జెక్ట్స్ ఇచ్చారు, మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అని మీరు అడగచ్చు. మనం ఒక రోజులో ఎంతవరకు అయితే ప్రిపేర్ కావాలో దాన్ని బేస్ చేసుకుని షెడ్యూల్ ఇస్తాము. ఈ 4 సబ్జెక్ట్స్ తర్వాత I mean 6th షెడ్యూల్లో ఇంగ్లీష్ యాడ్ అయింది చూడండి. అంటే ఒక్కొక్క షెడ్యూల్లో మీకు ఇదో 6th షెడ్యూల్లో మీకు మధ్యలో ఇంగ్లీష్ కూడా యాడ్ అయింది. నెక్స్ట్ మధ్యలో మీకు EVS, science, social, అలా మీకు మొత్తం సబ్జెక్ట్స్ యాడ్ అవుతాయి, including GK, current affairs, content, methods, all SGT full course అన్ని సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని మీకు 100% షెడ్యూల్ అనేది క్లియర్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు డే 1 షెడ్యూల్ అబ్జర్వ్ చేశారు కదా, అదేవిధంగా డే 2 షెడ్యూల్ ఉంటుంది. మరి డే 2 23న షెడ్యూల్, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఇస్తాం. 24న ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. నెక్స్ట్ 25న షెడ్యూల్ ఇస్తాము, 26న ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. ఈ విధంగా ఒక షెడ్యూల్ వైజ్గా ఉంటుంది. ఎస్పెషల్లీ తెలుగు అయితే ఫస్ట్ వ్యాకరణ అంశాలు మొత్తం క్లియర్గా పెట్టిన తర్వాత మళ్ళీ టెక్స్ట్ బుక్ కంటెంట్ బేస్ చేసుకొని ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, కవి పరిచయాలు ఏంటి, క్యారెక్టర్స్ ఏంటి, టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి వ్యాకరణం ఏంటి, భాషాంశాలు ఏంటి, మొత్తం క్లియర్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంగ్లీష్ కూడా అంతే, మీకు ఏదైతే సిలబస్లో టాపిక్స్ ఇచ్చాడో I think content పరంగా 7 or 8 topics ఇచ్చాడు, మెథడ్స్ పరంగా 10 టాపిక్స్ ఏమి ఇచ్చాడు. యాజ్ పర్ DSC syllabus ఏదైతే ఉంటుందో దాని పరంగా మీకు షెడ్యూల్ క్రియేట్ చేయడం అయితే జరిగింది. మరి కంటెంట్ పరంగా మీకు మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, తెలుగు కానీ ఏవైనా కానివ్వండి, మీకు 8th class వరకు మొత్తం ఉంటుంది. 9th 10th కూడా కండక్ట్ చేస్తాము. అది SGT standard base చేసుకొని, అంటే DSC సిలబస్లో 9th 10th topics ఏవైనా ఇచ్చింటే వాటి వరకే కండక్ట్ చేస్తాము. మీరు కూడా వాటి వరకు చదువుకుంటే చాలు, 9th 10th మొత్తం చదవాల్సిన అవసరం అయితే లేదు. DSC సిలబస్లో ఉన్న టాపిక్స్ వరకు మాత్రం చదువుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ డే 5 షెడ్యూల్ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయవచ్చు. ఓకేనా, విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని మొత్తం ఇచ్చాను చూడండి. డే 6ను బేస్ చేసుకొని నెక్స్ట్ డే 7, ఈ విధంగా మీకు ఒక ఆర్డర్లో ఉంటుంది. అంటే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ కొంచెము పర్ఫెక్ట్గా పెంచుకోవచ్చు అనమాట. ఇలా ప్రిపేర్ అయితే మీరు 100% మన ప్రాసెస్ మాత్రము 70 డేస్ కల్లా సిలబస్ అయిపోతుంది ఫ్రెండ్స్. 60 to 70 days కల్లా సిలబస్ అయిపోతుంది. వచ్చేటువంటి నోటిఫికేషన్కి అనుగుణంగా సిలబస్లో షెడ్యూల్లో చేంజెస్ కూడా ఉంటాయి. ఇన్ కేస్ మధ్యలో టెట్ వచ్చినా టెట్కు సంబంధించినటువంటి, లేదా కంటిన్యూషన్గా DSC late అవుతుంది కొద్దీ ఇచ్చేటువంటి నోటిఫికేషన్ బేస్ చేసుకొని కొంచెం షెడ్యూల్లో మీకు అటు ఇటు చేంజెస్ అనేటివి అయితే ఉంటాయి. సో మీరు హ్యాపీగా ఇలా షెడ్యూల్ ప్రకారం మీరు ప్రిపేర్ అయితే 100% మీరు 60 to 70 days కల్లా సిలబస్ క్లోజ్ చేసుకోవచ్చు. తర్వాత రివిజన్ కూడా చేసుకోవడానికి సమయం అయితే ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ కావాలి అనుకుంటే మాత్రము ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. నా నెంబర్ ఇచ్చాను కదా ఇక్కడ, నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్. డైరెక్ట్గా 600 రూపీస్ పే చేసి ఈ నెంబర్కి, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపండి, యాక్టివేట్ చేస్తాం. ఆల్రెడీ ఈరోజు బ్యాచ్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. Wish you all the best. Thank you.